నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్‌లో గెలుపొందిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు ఆత్మీయ సన్మాన సభ ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు రామచందర్ రావ్, బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యేలు రామారావు పటేల్, పాయల్ శంకర్, పాల్వాయి హరీష్, ధన్ పాల్ సూర్యనారాయణ, జిల్లా అధ్యక్షులు రితేష్ రాథోడ్, రాష్ట్ర నాయకులు అత్యధిక సర్పంచ్ స్థానాలు బహుమానంగా ఇచ్చిన నిర్మల్ జిల్లా ప్రజలకు ధన్యవాదాలు. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత స్పష్టంగా ఏర్పడుతుంది.
శంకరెడ్డి, మాయాపూర్ ప్రమోద్. ఇక్కడికి సోన్ మండల్ సర్పంచులు, ఉప సర్పంచులు వేదిక ముందుకు రాగలరు. సోన్ మండల్ తొందరగా. సోన్ మండల్ లోకల్ వెల్మల్ కమలాకర్, న్యూ వెల్మల్ రాచకొండ సాగర్, సాకెరా ఉదయ్, కోట్పోచంపల్లి అమాని, న్యూ బొప్పారం నరేష్, మాదాపూర్ మల్లేష్, జాఫ్రాపూర్ బి రాజు, సంగంపేట్ విలాస్. తొందరగా సోన్ మండల్, దయచేసి సోన్ మండల్. నెక్స్ట్ నిర్మల్ రూరల్ మండల్, నిర్మల్ రూరల్ మండల్.
ఇబ్బంది ఉంది. నాయకులు, కార్యకర్తలు ఓన్లీ సర్పంచ్ ఇక్కడ గమనిక బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఒక సైడ్కి వెళ్ళాలని కోరుతున్నాం.
ఉప సర్పంచులు, వార్డు మెంబర్ తప్ప మిగతా వాళ్ళందరూ దయచేసి రాష్ట్ర అధ్యక్షులు, శాసనసభ పక్షనేత నిర్మల్ న్యూ పోచంపాడ్ కొండ శ్రీనివాస్, రాణాపూర్ నెహ్రూ రాగలరు. మేడిపల్లి సాయిరెడ్డి, నరేందర్, దయచేసి మీ సర్పంచులు, ఉప సర్పంచులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
లక్ష్మణ్ మెమెంటో తీసుకుంటున్నటువంటి సర్పంచులు అందరూ భోజనం చేసి అందరూ ఇక్కడ ఉండాలి. లాస్ట్ కి గ్రూప్ ఫోటో ఉంది. పత్రికా విలేకరులకు అలాగే రాష్ట్ర కమిటీకి గ్రూప్ ఫోటో కావాలి కాబట్టి అందరూ ఉండండి సర్పంచులు అందరూ. అందరికీ భోజనం కూడా ఉంది. ముందుకు రాగలరు. లక్ష్మణ్ చేత
ఆగమాగం చేయకండి ప్లీజ్. వేదిక మీద.
దయచేసి వరుసగా పిలుస్తారు, టైం ఇస్తారు కాబట్టి దయచేసి సోల్ మండల్ మాత్రమే మీద ఉండి.
భారత్ మాతా की, భారత్ మాతా की జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అశేషంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు ఇంత గొప్ప సమ్మేళనానికి, ఆత్మీయ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా భారతీయ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రథసారథి గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసిన సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు పెద్దలు ముధోల్ శాసనసభ్యులు రామ్ రామారావు పటేల్ గారు, రాష్ట్ర Bharatiya Janata Party deputy floor leader Adilabad శాసనసభ్యులు మిత్రులు పాయల్ శంకర్ గారు, యువ శాసనసభ్యులు మిత్రులు పాల్వాయి హరీష్ బాబు గారు, మాజీ శాసనసభ్యులు నల్లా రెడ్డి గారు, అదే మాదిరిగా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకి, ముఖ్యంగా జిల్లా డిసైడ్ చేస్తున్నటువంటి సభని సభ చేస్తున్నటువంటి నా సోదరుడు, నా మిత్రుడు రితేష్ రాథోడ్ గారికి.
రితేష్ రాఠోడ్ గారికి, నిర్మల్ టైగర్ అంటే నిర్మల్ టైగర్ కాదు, అసెంబ్లీ టైగర్ మహేశ్వర్ రెడ్డి గారు, మన అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ నేత, ఉపనేత అనేటువంటి పాయల్ శంకర్ గారు, పాల్వాయి హరీష్ బాబు గారు, ముధోల్ ఎమ్మెల్యే, మరి ఈనాటి పెళ్లి కూడా కాదు, ఎందుకంటే ఆయన దగ్గర నూట మూడు స్థానాల్లో ఎనభై నూట మూడు సీట్లు వేసారు. నూట మూడు స్థానాల్లో నూట మూడు స్థానాలు గ్రామ పంచాయతీ ఉంటే నూట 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 ఎనభై ఒకటి ఉంటే నూట మూడు గెలిచారు. కాంగ్రెస్ టీఆర్ఎస్ ఢిల్లీలో గెలిచింది.
నిర్మల్లో కూడా నూట ఇరవై ఎనిమిది ఉంటే దాదాపు ఎనభై పైగా ఎనభై ఒక ఓటు గ్రామ పంచాయతీ చేశాము. ఈ విధంగా చూసుకుంటూ పోతే మొత్తం తెలంగాణలో ఈరోజు వెయ్యి పైగా భారతీయ జనతా పార్టీ గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిచినటువంటి దాఖలా బీజేపీ ఉండదని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా పన్నెండు వందల పైగా ఉప సర్పంచులు గెలిచినాం, పదివేల పైగా వార్డు మెంబర్లు గెలిచినాం. ఇది భారతీయ జనతా పార్టీ గతంలో కేవలం నూట అరవై మూడు గ్రామ పంచాయతీలు మాత్రమే బీజేపీ ఖాతాలో ఉండే. కానీ రాను రాను ఈరోజు గ్రామీణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి ఆదరణ, బలము, ప్రజల ఒక విశ్వాసము భారతీయ జనతా పార్టీలో పెరిగింది. ఈ తీర్పు ఏదైతే మీరు ఇచ్చారో స్థానిక ఎన్నికల్లో, ఈ తీర్పు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా, బీజేపీకి నరేంద్ర మోదీ గారికి ఒక పక్షాన ఈ ఓటు అని చెప్పేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నరేంద్ర మోదీ గారు వారు తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు పేద ప్రజల కోసము, గ్రామీణ ప్రజల కోసమే ఉన్నాయి. ఈరోజు ఐదు కిలోల బియ్యం ఏదైతే ఉచితంగా వస్తున్నదో మనకు, ఆ ప్రోగ్రాం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఈరోజు గ్రామానికి రోడ్లు వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ప్రధానమంత్రి సడక్ యోజన కింద వచ్చేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి.
ఎలక్షన్స్ కానీ సొసైటీ ఎలక్షన్స్ కానీ అందరూ అన్ని జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్, మండల అధ్యక్షులు, సొసైటీ చైర్మన్ అన్నీ కైవసం చేసుకుందాం. మీ అందరి సహకారంతో మీకు అందరికీ నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నేను ఒకటి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందరు మన గ్రామ సర్పంచ్లు గెలిచారు, ప్రతి గ్రామ పంచాయతీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఫోటో ఉంటుంది. కానీ ప్రధానమంత్రి ఎవరు ఉన్నారు వాళ్ళ ఫోటో కొన్ని గ్రామ పంచాయతీలో పెట్టరు. మీకు అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాను, నరేంద్ర మోదీ గారి ఫోటో ప్రతి గ్రామ పంచాయతీలో ఉండాలి. ఎందుకంటే మన దేశ ప్రధాని అవు దేశ ప్రధానికి గౌరవం ఇచ్చిన తర్వాతనే రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా గౌరవం, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా గౌరవం ఇవ్వాలి. కానీ దేశ ప్రధానికి గౌరవం ఇవ్వకుండా కొందరు సర్పంచులు ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడతారు. అక్కడ వార్డు మెంబర్ ఉండని, ఉప సర్పంచ్ ఉండని కొట్లాడాలా, ఖచ్చితంగా మన మోదీ గారి ఫోటో పెట్టాలని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వచ్చే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో అందరు భారీ మెజార్టీని గెలిపించి నిర్మల్ జిల్లాలో కాషాయ దళం ఏముంది మన తెలంగాణ రాష్ట్రానికి చూపించమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. శ్రీ పవన్.